ఆడు YCP కార్యకర్త కాదా? YCP నాయకులను కలవలేదా? ఏమంటే ఫోటోలు ఉన్నాయండి? ఫోటోలు ఇచ్చారు సార్, ఫోటోలు ప్లే చేయండి సార్. అది చూడండి, ఎవరో కొడాలి నానితో కొడాలి నానితో అంత క్లోజ్గా వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఆడు ఈ రోజున YCP కి సంబంధం లేదని మాకు చెప్తే, అది చెప్తే.
సరే, ఈ దొంగ రాజేష్ గారు చూపించింది నాలుగు ఫోటోలండి. సో ఫస్ట్ ఫోటో కొడాలి నాని గారిది, సెకండ్ మన పేర్ని నాని గారిది, థర్డ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారిది. ఈ ఫోర్త్ ఫోటో అనేది ఆన్లైన్లో బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది. సో ఫస్ట్ ఫోటోలో ఉన్న వెనకాల అతను అబ్జర్వ్ చేశారా? అతని ఫేస్ ఏదైతే ఉందో ఇట్లా కర్వ్, ఇక్కడ ఇక్కడ కర్వ్ అయింది. అంటే ఆ ఎడిట్ చేయటం రాలేదు. కొడాలి నాని గారి ఫోటో ఎక్కడదండి? ఈ కొడాలి నాని గారి ఫోటో నేను దాదాపు సిక్స్ సెవెన్ అవర్స్ యూట్యూబ్లో బాగా ఎతికానండి. ఎతికిన తర్వాత Sakshi టీవీలో ఒక ఆరు గంటల వీడియో ఉందండి. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో పొలిట్ ఆయన క్యాంపెయినింగ్, ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే వీడియో ఒక ఆరు గంటల లైవ్ వీడియో ఉందండి Sakshi టీవీలో. నేను ఆరు గంటలు ఫ్రేమ్ బై ఫ్రేమ్ మొత్తం చూశానండి. సో ఈ ఈ పిక్చర్ ఏదైతే ఉందో ఆ ఆరు గంటల వీడియోలో నుంచి తీయబడింది. బోరుగడ్డ అనిల్ కుమార్ ఆ రోజు నిజంగా కొడాలి నానిని కలిశారా? మరి కలిస్తే ఎక్కడా కనిపించలేదే. సరే, కొడాలి నానిని బోరుగడ్డ అనిల్ కుమార్ నిజంగా కలిస్తే ఆ వెనకాల ఉండ గన్మెన్ కన్ఫర్మ్ చేయగలడా? పేర్ని నాని గారి పిక్చర్ చూపించింది ఇదండి. ఈ ఎల్లోలో మార్చేసిన చూడండి, చేతులు అక్కడ చేతులు రెండు చోట్ల క్లియర్గా ఉండవు. అసలు దొంగ రాజేష్ గారు మరి దొరకలేదో ఏమో, అసలు పిక్చర్ చూపించాల్సింది ఇదండి. This is the real picture. ఇది ఇన్స్టాగ్రామ్లో ఉంది. ఎవరు నడుపుతున్నారో తెలియదు కానీ but there is a page called Borugadda official అని చెప్పి ఈ పిక్చర్ అయితే ఉంది. బట్ ఈ పిక్చర్ కూడా ఖచ్చితంగా మార్ఫ్ చేసిందే, ఎందుకంటే ఈ పిక్చర్కి ఈ పిక్చర్కి చాలా తేడాలు ఉన్నాయి. మూడోది వెరీ వెరీ క్లియర్ అండి. మీరు చూస్తే సజ్జల రామకృష్ణ గారి గారి ఫేసు ఇక్కడి నుంచి ఇట్లా సరిగ్గా కట్ చేయలేదండి. If you can see, face అనేది కట్ చేసి క్లియర్గా అక్కడ ప్లేస్ చేశారు. ఇది ఆన్లైన్లో సర్క్యులేట్ సర్క్యులేట్ అవుతా ఉంది.
కొడాలి నాని గారిది. మీరు నెక్ దగ్గర చూస్తే క్లియర్గా నెక్ దగ్గర కట్ చేసి మీరు షేడ్స్ డిఫరెన్స్ చూస్తే తెలిసిపోతుందండి. సో my question is, ప్రజల్ని ఇంత మోసం ఎందుకు చేస్తున్నారు? కేవలం YSRCP పార్టీని ఒక క్రిమినల్ పార్టీగా చిత్రీకరించే ప్రయత్నం కాదా? ఇది రాజకీయ ద్రోహం కాదా? బోరుగడ్డ అనిల్ నిజంగా జగన్ని ప్రేమిస్తే ఆయన జగన్కి, జగన్ పార్టీకి, జగన్ కార్యకర్తలకి హాని చేస్తాడా, మేలు చేస్తాడా?